రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనం. మిమ్మును
హింసించువారిని దీవించుడి.
హింసించు వారిని దీవించుడి,
గాని దీవించుడు గాని శపించవద్దు.
దీవించుడు గాని శపించవద్దు. తర్వాత వచనం,
సంతో సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి.
సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి, ఒకనితోనొకడు మనస్సు కలిసి ఉండుడి.
ఒకనితోనొకడు మనసు కలిసి ఉండుడి. హెచ్చు హెచ్చు వాటి యందు మనసు ఉంచక తగ్గు వాటి యందు ఆస ఆసక్తులై ఉండుడి.
హెచ్చు వాటి యందు మనస్సుంచక తగ్గువాటి యందు ఆసక్తులైయుండుడి.
మీకు మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు.
మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు.
కీడుకు ప్రతి కీడెవనికిని చేయవద్దు.
కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు.
మనుషులు
మనుషులందరి దృష్టికి
యోగ్యమైన వాటిని గూర్చి
యోగ్యమైన వాటిని గూర్చి
ఆలోచన కలిగి ఉండుడి.
ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
సత్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. నీవు నా.
మహోన్నతుడైన ప్రభువా, వందనాలు నాయనా. చదవబడిన లేఖన భాగం నుండి ప్రభువా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. మా యొక్క వ్యక్తిగత జీవితం ఏ విధంగా ఉండాలో మీరు దేవా అపోస్తుడైనటువంటి పౌలు గారి ద్వారా నేటి కాలంలో జీవించి మీ యొక్క భక్తి చేస్తున్నటువంటి మా కొరకు రాయించినందుకే వందనాలు. తరతరాలకు ప్రభువా నీ వాక్యము నమ్మదగినది, అనుసరించదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది నీ వాక్యము. నీ వాక్యం నుంచి మాతో మాట్లాడమని, సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. మిమ్మును హింసించు వారిని దీవించుడి, మిమ్మును హింసించు వారిని దీవించుడి. నిజమే, ఈ లోకంలో మనల్ని సన్మానించే వారి కంటే హింసించే వారే ఎక్కువ మన జీవితంలో తారసపడుతూ ఉంటారు. బాల్య దినములు దాటిన తర్వాత యవన కాలంలో అడుగుపెట్టినప్పటి నుంచి ఈ విషయాలు మాకు అర్థమవుతూ ఉంటాయి. సమాజంలో అన్ని రకాల జాతుల మనుషులు ఉంటుంటారు. స్వార్థప్రియులు, బెంకమలాడు వారుగా ఉంటుంటారు. వారి నుండి మనకు ప్రతిఘటన ఎదురవుతుంటుంది, హింస ఎదురవుతుంటుంది, మానసిక ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అవి ఏ విధంగా ఉంటాయంటే మనసుకు బాధ కలిగే విధంగా ఉంటాయి, శరీరానికి ఇబ్బంది కలిగే విధంగా ఉండొచ్చు. అయితే అటువంటి వారు కొరకు ఏమి చేయాలంటున్నాడు దేవుడు?
హింసించు వారిని దీవించుడి. అమ్మ హల్లెలూయా. ఈ విధంగా చెప్పేటువంటి వారు మరి ఎవ్వరు ఉండరండి. ఇదే పరిశుద్ధ గ్రంథంలో ధర్మశాస్త్రకాలం అయితే పంటికి పన్ను కంటికి కన్ను అని చెప్పబడుతుంది. కానీ కృపాకాలంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు అయితే మన శాపానంతటిని కూడా ఆయన భుజముల మీద వేసుకుని సిలువలో నీ కొరకు నా కొరకు మరణించినటువంటి ఆయన ప్రజలందరి చేత కూడా హింసించబడి దూషించబడి తిరిగి మాటలే మాటలాడలేని వాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఆయన ప్రేమ చూపిన వాడుగానే మాత్రమే ఉన్నాడు. ఆయన ఆదర్శంగా ఉన్నాడు, ఆయన మాదిరికరంగా ఉన్నాడు. ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? హింసించు వారిని దీవించుడి, కానీ దీవించుడే కానీ మీరు శపించవద్దు. ఆమేన్. ఎంత గొప్ప మాట అండి. ఆయన చేసి చూపించాడు మనందరి కోసం. ప్రా మనందరి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన ఆయన సిలువ వేస్తూ సిలువ వేయబడుతున్నప్పుడు ఒక మాట అంటాడు ఆయన, హల్లెలూయా, వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగురు కనుక తండ్రి వీరిని క్షమించండి అని. ఆ మాట అంటానికి ఎంతో ప్రేమ ఉండాలి. నిజంగా ఒక పరిశుద్ధుణ్ణి, దేవాతి దేవుణ్ణి, మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి మనుష్య కుమారుని శిక్షిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు ఏమని? వారిని క్షమించండి, వారు ఏం చేస్తున్నారో వారు ఎరుగురు కనుక వారిని క్షమించండి అని ప్రాధేయపడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు తండ్రిని దేవునికి. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఆయన సిలువకి ఎక్కక ముందే ఆయన ఏం చెప్పాడు? ఏమన్నాడు ఆయన? మిమ్మల్ని హింసించే వారికి మిమ్మల్ని హింసించు వారిని హింసించొద్దు అంటే దీవించ దీవించండి అంటే హింసించొద్దు అని చెప్తున్నాడు. ఇంకా ఏడుచు వారితో ఏడండి, సంతోషించే వారితో సంతోషించండి, ఒకరినొకరు మనసు కలిగి ఉండండి, హెచ్చువాటి యందు మనసు ఉంచొద్దు, తగ్గువాటి యందు మనసు ఉంచండి, ఆసక్తులై ఉండండి, మీకు మీరే బుద్ధిమంతులను అనుకోవద్దు, కీడుకు ప్రతి కీడు చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండండి అని, సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేశారు ఆయన. హల్లెలూయా. నేటి కాలంలో భక్తి చేస్తున్నటువంటి మనము, నేటి కాలంలో ఉన్నటువంటి మనము మనము మనం మనసు ఇంకా అన్యజనులైన వారు ఇంకా మారలేదంటే వాళ్ళు మనల్ని హింసిస్తూ ఉంటారు, సూటిపోటు మాటలు మాట్లాడుతుంటారు, హేళనగా మాట్లాడుతుంటారు. అయితే వారిని మనం ప్రేమించాలి కానీ వారిని శపించకూడదు, వారిని వారిని దీవించాలి కానీ శపించకూడదు. అది క్రీస్తు ప్రేమ. అందుకనే మన ఛానల్ పేరేంటి? Christ love, C L C, Christ love on cross. సిలువ పైన ఆయన చూపించినటువంటి ప్రేమ, సిలువ పైన ఆయన చూపించిన ప్రేమను బట్టే మనకి ఈ యొక్క నరకాన్ని నుంచి విడుదల వచ్చింది. అంతే తప్ప నేనే స నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడనో తండ్రి దగ్గరకు రాడు అని యేసయ్య చెప్తున్నారు. మార్గమైన ఆయన, సత్యమైన ఆయన, ఆయన జీవానికి మార్గమై ఉన్నాడు. ఆయన చెప్పే మార్గం సత్యమైన ఉంది. అసత్యమైన మార్గాల్లో ఈ లోకంలో జీవిస్తున్న వారిని సత్యమైన మార్గంలో నడిపించాలంటే క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలని అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన తోటి వారి పట్ల, సమాజం పట్ల ప్రేమ కలిగి ఉందాము. ప్రేమతో, యేసుక్రీస్తు వారి ప్రేమతో వారందరిని సంపాదించుకుందాము. అటు కృపదేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, వందనాలనైనా. నీ చూపినటువంటి ప్రేమలో మేము కూడా దేవా తండ్రి ప్రభువా మేము నడుచుకోవడానికి సహాయం చేయండి. అటు ప్రేమ కలిగి జీవించిన కృప దయచేయండి ప్రభువా. ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చిన కృప కొరకై వందనాలు. దేశ ప్రజలందరినీ కాపాడండి, దేశాన్ని రక్షించండి, దేశాన్ని కాపాడండి, దేశ నాయకులను కాపాడండి ప్రభువా. మంచి పరిపాలన అందించి కృప దయచేయండి దేవా. మంచి చట్టాలను రూపొందించడానికి సహాయం చేయండి దేవా. క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన ప్రతి ఆటంకాన్ని కొట్టివేయండి ప్రభువా. దేవా మీకు వందనాలు తండ్రి. ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులు, గవర్నర్లను జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన అందించినట్లుగా కృప దయచేయండి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తండ్రి మీకు వందనాలు తండ్రి. దేవా నాయన మా దేశాన్ని రక్షించండి, మా దేశం మీకు సొంతం కావడానికి సహాయం చేయండి ప్రభా. మా ప్రియులైన వారిని అందరూ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా వారికి ఆహారం, ఆరోగ్యం, ఆనందము, సంతోషము, సమాధానం దయచేయండి. రోగులను ముట్టి స్వస్థపరచండి. దయ్యముల చేత పీడించబడుతున్న వారికి విడుదల దయచేయండి. వ్యాధి, బాధ, బలహీనత నుంచి విడుదల దయచేయండి. కష్టాల నుంచి, కన్నీటి నుంచి విడుదల దయచేయండి. కోర్టు గొడవల నుంచి విడుదల దయచేయండి. పోలీసు తగాదా నుంచి విడుదల దయచేయండి. సరిహద్దు తగాదా నుంచి విడుదల దయచేయండి. ఆస్తి గొడవల నుంచి విడుదల దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి ప్రభా. ఆసుపత్రి పాలై ఓ నాయనా తండ్రి ప్రభా ఎంతో ఇబ్బందులు గురవుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని ముట్టి స్వస్థపరచండి నాయనా. యాక్సిడెంట్ల పాలై దేవా అవయవాలు కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ముట్టి స్వస్థపరచండి ప్రభా. అనాథ బిడ్డలు లేవనెత్తండి, వృద్ధాప్యం తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వాక్యం చేత వారి యొక్క దేవ ప్రవర్తన సరిచేసుకోవడానికి సహాయం చేయండి. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, బాలింతలను జ్ఞాపకం చేసుకోండి, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. గృహాలు లేని వారికి గృహాలు దయచేయండి నాయన. ఆహారం లేని ఆహారం దయచేయండి, వస్త్రం లేని వారికి వస్త్రం దయచేయండి నాయనా. భారతదేశం అంతా తండ్రి ప్రభు మేము సొంత రక్షణగా అంగీకరించడానికి కృప దయచేయండి ప్రభు. మీకు వందనాలు తండ్రి. ప్రపంచ నాయకులను, ప్రపంచ దేశాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. మీరు ఆకడకు దేవా సిద్ధపడటానికి సహాయం చేయండి ప్రభు. నాయనా నాయనా తండ్రి తండ్రి మీకు వందనాలు ప్రభు.
దేవా తండ్రి ప్రభా, మాదే మా రాష్ట్ర నాయకులను జ్ఞాపకం చేసుకోండి. దేవా జగన్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన అందించే కృప దయచేయండి నాయన. ప్రతిపక్ష నాయకులను జ్ఞాపకం చేసుకోండి. పరిపాలనలో సహకరించండి, కృప దయచేయండి. ప్రతి డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకోండి. పరిపాలనలో ఓ సహకరించండి, సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు ప్రభా, వందనాలు నాయన. దేశంలో దేవా తండ్రి దేవా పాడి పంటలు అభివృద్ధిపరచండి, వ్యవసాయాలు దీవించండి, శాస్త్ర సాంకేతిక రంగాలు దీవించండి నాయన. మీకు వందనాలు. దేశంలో ఉన్న ఓ నాయన తండ్రి ప్రభా, ఓ సంఘ పరిచర్యలు, సాహిత్య పరిచర్యలు, కళాశాల పరిచర్యలు, పుస్తక పరిచర్యలు, విద్యా వైద్య పరిచర్యలు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. హక్కుల పో హక్కుల కోసం పోరాడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి మీకు వందనాలు ప్రభా. అందరూ అంతటా మారు మనసు పొందడానికి, పాప క్షమాపణ పొందుకోవడానికి కృప దయచేయండి, మేలు దయచేయండి, కీడు నుంచి తప్పించండి ప్రభా. నాయనా అది ఎవరు మింగుదామని గర్జించి సింహంలో తిరుగుతున్న సాతానుడిపై దేవా విజయం దయచేయండి తండ్రి. మీకు వందనాలు, వందనాలు తండ్రి. సహాయం చేయమని, తోడేయండి తండ్రి. మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి మేము అందరం ఇటు రీతిగా చేరి ప్రార్థించే కృప దయచేయమని, వాక్యం వింటున్నటువంటి ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించమని, మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. Amen. Praise the Lord. God bless you. Hallelujah.